ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. ఈ రోజు మనకు లక్ష వరకు అయితే మాఫీ చేయబోతుంది ప్రభుత్వం. దానికి సంబంధించి లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇంటింటికి వెళ్ళి చెప్పండి రుణమాఫీ చేశామని అంటూ కూడా ఇక్కడ మెయిన్ హెడ్డింగ్ చూసుకోవచ్చు అనమాట. అయితే ఊరూరా పండగల సంబరాలు నిర్వహించండి. ఏడు నెలల్లో సంక్షేమానికి ముప్పై వేల కోట్లు ఖర్చు చేశాం. ప్రజల్లోకి దీన్ని తీసుకువెళ్లడంతో వెనుకబడ్డాం. పీసీసీ నేతలతో ప్రత్యేక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి రుణమాఫీ సొమ్మును ఏడు వేల కోట్లు గురువారం నేటి సాయంత్రం, సో ఈరోజు మనకు నాలుగు గంటలకు నేరుగా రైతుల రుణ ఖాతాలో జమ అవుతాయని, ఈ విషయాన్ని ప్రతి ఓటరుకు కాంగ్రెస్ నేతలు సగర్వంగా చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. నా జీవితంలో ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు. ఈ నెలాఖరులోగా లక్షన్నర వరకు, ఆగస్టులో రెండు లక్షల వరకు రుణమాఫీ రుణమాఫీతో ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. వరంగల్ డిక్లరేషన్ ద్వారా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ మాట ఇచ్చారు. ఆగస్టు పదిహేనులోగా మాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామని లోక్సభ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చాం. ఈ హామీ అమలు చేస్తే ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని నిపుణులు చెప్పారు. రాహుల్ మాట ఇచ్చారంటే అది జరిగి తీరుతుందని నమ్మకం ప్రజలకు కలిగించడం మా బాధ్యత. అందుకే ఈ విషయంలో వెనక్కి తగ్గలేదు. గతంలో పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఇరవై ఎనిమిది వేల కోట్లు కూడా రుణమాఫీ చేయలేకపోయారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మొత్తానికైతే మనకు సో ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల వరకు అయితే కంప్లీట్గా మాఫీ అయితే చేయబోతున్నామంటూ రైతుల ఖాతాలో జమ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు దాని తర్వాత ఈ నెల ఆఖరిలోగా లక్షన్నర, ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయలను మాఫీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే మనకు ఈ విషయాన్ని పోలింగ్ బూత్ స్థాయి వరకు ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి వివరించండి. ఎక్కడికక్కడ పండగ వాతావరణంలో సంబరాలు జరపండి అని ఆయన నిర్దేశించారు. రైతులందరినీ రుణ విముక్తులను చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యమని చెప్పారు. కేసీఆర్ల మాటలు చెప్పి రైతులను మభ్యపెట్టడం లేదు. చిత్తశుద్ధితో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాం. దీనిపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలి. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయలేదు. రాహుల్ గాంధీ ఇచ్చిన గ్యారంటీ హామీని అమలు చేశామని పార్లమెంట్లో ఎంపీలు ప్రస్తావించాలి. దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలవాలి. వ్యవసాయ విధానంలో తెలంగాణ నమూనాను దేశం అనుసరించేలా ఉండాలి అని ముఖ్యమంత్రి చెప్పారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు గోరంత చేసి కొండంత ప్రచారం చేసుకుంటున్న మోడీ అంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే రూపాయి రూపాయి పోగు చేసి రుణమాఫీ చేస్తున్నాం భట్టి విక్రమార్క అంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. రుణమాఫీ అమలు చేయడానికి నిద్రలేని రాత్రులు గడిపామని, రూపాయి రూపాయి పోగు చేసి ఇస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. రేషన్ కార్డులు లేని సుమారు ఆరు లక్షల మంది సహా అన్ని రైతు కుటుంబాలకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. ప్రతి ఓటర్ దగ్గరకు వెళ్ళి తలెత్తుకొని ప్రచారం చేయాలని నేతలకు సూచించారు. గతంలో మిగులు బడ్జెట్లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం లక్ష రుణమాఫీని నాలుగు దఫాలుగా పూర్తి చేసిందని, ఏడు లక్షల కోట్ల అప్పులతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ రెండు లక్షల వరకు రుణమాఫీని నెలల వ్యవధిలోనే అమలు చేస్తుందని ఆయన చెప్పారంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికైతే మనకు ఈరోజు సాయంత్రం వరకు లక్ష రూపాయలు అయితే రైతుల ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. అంటే మాఫీ అయితే వర్తిస్తుంది అనమాట. సో మీరు మళ్ళీ నెక్స్ట్ రేపటి నుంచి వెళ్ళి మళ్ళీ మీరు లోన్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మనకు ఈ రుణమాఫీకి సంబంధించి ముందు ముందు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.